కోవూరులో నూతనంగా ఏర్పాటు చేసిన మెడ్ప్లస్ మెడికల్ షాపులో మందుల కొనుగోలుపై ప్రజలను దోచుకుంటున్నట్లు ఓ బాధితుడు ఆరోపిస్తున్నాడు. మందుల కొనుగోలుపై 50 నుంచి 60% డిస్కౌంట్ ఇస్తామని బోర్డులు పెట్టడంతో ఇతర మందుల షాపులను కాదని మెడ్ప్లస్ షాపునకు వెళితే వారు ఎలాంటి డిస్కౌంట్ ఇవ్వకుండా ఎంఆర్పి ఎంత ఉంటే అంత తీసుకుంటున్నారంటూ ఆరోపించారు. తనలాగా ఎంతో మంది అమాయక ప్రజలు మోసపోకూడదనే తాను N3ని ఆశ్రయించానన్నారు. అసలు వివరాల్లోకి వెళ్తే కోవూరుకు చెందిన జాన్సన్ అనే కొనుగోలుదారుడు మెడ్ప్లస్ ఆఫర్ను చూసి మెడిసిన్ కొనేందుకు అక్కడికి వెళ్లాడు. అయితే వినియోగదారుడు కొన్న మెడిసిన్ ఎంఆర్పి 180 రూపాయలు ఉన్న మెడిసిన్ ఇతర దుకాణాల్లో 100 రూపాయలకే లభిస్తోంది. అయితే 80% ఆఫరున్న మెడ్ప్లస్ దుకాణంలో మాత్రం ఆ మందులకు 179 రూపాయలుగా బిల్ వేసి ఇవ్వడంతో ఆ వినియోగదారుడు కంగుతిన్నాడు. దీనిపై మెడ్ప్లస్ బ్రాండ్లు మందులపై మాత్రమే అని వివరణ ఇచ్చాడు. దీంతో బాధితుడు N3 NEWS ని ఆశ్రయించి తనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేశారు. మెడ్ప్లస్ సంస్థ బయట బోర్డులో 50 నుంచి 80% అని బోర్డు పెట్టి ఇతర మందుల కొనుగోలులో ప్రజాధనాన్ని దోచుకుంటుందని, ఇలాంటి వారిపై ఔషధ నియంత్రణ అధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
My fair అనేటువంటి ఒక ఆయింట్మెంట్ కొనేదానికి ఈ యొక్క మెడ్ ప్లస్ మెడికల్ షాప్కి రావడం జరిగింది. ఈ మెడ్ ప్లస్ ఆయింట్మెంట్ నేను కొనుగోలు చేశాను. ఈ కొనుగోలు చేసినప్పుడు 180 రూపాయలు చెప్పారు. ఈ 180 రూపాయలకి బిల్లు ఇచ్చారు, 178 రూపాయలకి. ఇదే వస్తువు నేను బయట షాప్లో వేరే వాళ్ళ దగ్గర పర్చేజ్ చేశాను, 100 రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఈ మెడ్ ప్లస్ అనేది 50%, 80% అని చెప్పి డిస్కౌంట్ పెట్టి ఈ ప్రజల దగ్గర ఈ విధంగా దోచుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళపై జిల్లా అధికారులు, ఆరోగ్య శాఖ, డ్రగ్ ఇన్స్పెక్టర్లు వెంటనే చర్యలు తీసుకొని ఈ యొక్క షాప్ని సీజ్ చేయాల్సిందిగా తెలియపరుస్తున్నాను. అందరికి కూడా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి మందుల్ని వీళ్ళు అధిక ధరలకు విక్రయించి ప్రజల వద్ద దోపిడీ చేస్తున్నారు. వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.